దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన వందనాలు. కీర్తనల గ్రంథము ఐదవ కీర్తనలో మనం చూస్తే, దేవునికి మనము చేస్తున్న ప్రార్థన అది దేవుని దగ్గరికి చేరుతుందా? దేవుడికి మనం ఇస్తున్న విన్నపాలన్నీ దేవుడు ఆలకిస్తున్నాడా? ఒకవేళ ఆలకిస్తూ ఉంటే ఆ ప్రార్థన విన్నపాలు మన జీవితంలో ఇంకా ఎందుకని సమాధానములు పొందుకోవట్లేదు అనే కొన్ని కొన్ని ప్రశ్నలకు సమాధానముగా ఈ యొక్క ఐదవ కీర్తన మనకు సమాధానం ఇస్తుందండి. ఈ యొక్క ఐదవ కీర్తనలో చూస్తే ఆయన ప్రారంభమే ప్రార్థనతోనూ, ఆయన ముగింపు ఆనందముతోనూ ఆయన ముగిస్తున్నాడు. చూడండి, ఈ లోకంలో మనం అనుకుంటా ఉంటాం ఈ లోకంలో ఆనందం ఉందని, ఈ లోకంలో సంతోషం ఉందని. కాదు. కానీ భక్తుడైన కీర్తనాకారుడైన దావీదు ప్రార్థనలో నుంచి ఆనందం ఉన్నదని మనకి ఈ కీర్తన ద్వారా తెలి తెలియచేస్తున్నాడండి. ప్రార్థనలో నుంచి ఆనందం ఉందని ఈ కీర్తన ద్వారా తెలియచేస్తున్నాడు. చూడండి, మొదటి వచనంలో చూస్తే ఆయన చెప్తున్న మాట, ఐదవ కీర్తన మొదటి వచనం, యెహోవా నా మాటలు చెవన పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. రెండవ వచనంలో, నా రాజా నా దేవా నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. చూడండి, ఇక్కడ ఆయన చేస్తున్న ప్రార్థన, ఆయన దేవుడి కొరకు ఆయన చేస్తున్న ఆర్తధ్వని, ఆయన యొక్క పరిస్థితిని గురించి ఆయన దేవుడికి వివరిస్తున్న ఆయన యొక్క మనవులు మనకి ఇక్కడ ఆయన చేస్తున్నాడని మనకి ఇక్కడ కనిపిస్తూ ఉండదండి. నీకు ఒకవేళ సమస్య వచ్చినప్పుడు, నీకు ఒక శోధన కలిగినప్పుడు, నీకు ఒక శ్రమ కలిగినప్పుడు నీవు లోకము వైపు, మనుషుల వైపు ఆకర్షించబడుతున్నావా, లేదంటే ప్రార్థన వైపు, దేవుడి వైపు ఆకర్షించబడుతున్నావా? మనము ప్రార్థన ద్వారానే సమస్యకు సమాధానం పొందగలుగుతాం. మనము ప్రార్థన ద్వారానే మన జీవితంలో విజయాన్ని, ఆనందాన్ని పొందగలుగుతామన్న రహస్యాన్ని భక్తుడు కీర్తనాకారుడైన దావీదు చెప్తున్నాడు. ఆయనకు కలిగిన పరిస్థితుల్ని ఆర్తధ్వనిలో, ఆ యొక్క శ్రమలో ఆయన ప్రార్థిస్తున్నాను అని చెప్తున్నాడండి. ప్రార్థనకి జవాబు పొందుకోవడానికి విధానాన్ని భక్తుడైన కీర్తనాకారుడైన దావీదు చెప్తున్నాడు. రెండవ మూడవ వచనంలో చూస్తే మొదటి మాట ఆయన సెలవిస్తున్నాడు. అదేమంటే, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిన సిద్ధము చేసి కాచియుందును. ప్రార్థన సిద్ధము చేసి కాచి ఉంచుతున్నాను అంటున్నాడండి. మొదటి విషయం ఇదే. నీ ప్రార్థన దేవుడి సన్నిధికి చేరాలి అంటే, దేవుడు నీ మనవులకు సమాధానం ఇవ్వాలి అంటే, నువ్వు చేస్తున్న ప్రార్థన దేవుడు జవాబు దయచేయాలంటే నీ ప్రార్థనను దేవుని దగ్గర సిద్ధము చేసి ఉంచుతున్నావా?
నీ ప్రార్థనను గనక నువ్వు సిద్ధము చేసి కాచి ఉంచితే, సిద్ధము చేసి ఆ యొక్క కాచి ఉందును అంటే దేవుని కొరకు కనిపెట్టేవాడివిగా ఉంటే సమాధానాన్ని నిశ్చయముగా నువ్వు పొందుకుంటావు. ప్రార్థన నేను సిద్ధము చేశానయ్యా, నా ప్రార్థనను ఉదయకాలమందే నేను సిద్ధము చేసి కాచి ఉంచానయ్యా. ఒక పనివాడు ఏ విధముగా ఉదయాన్నే తన పని కొరకు ఎదురు చూస్తూ ఉంటాడో, ఈ యొక్క యజమానుడు కొరకు ఏ విధముగా ఎదురు చూస్తూ ఉంటాడో, నీ ప్రార్థనా విన్నపాలన్నీ సిద్ధము చేసుకొని ఉదయమునే నువ్వు గనక కాచుకొని ఉంటే దేవుడు నీ మీద తన దృష్టిని పెట్టినప్పుడు నీ ప్రార్థనలు ఆయన ఆయన స్వీకరిస్తాడండి. నీ ప్రార్థనలు ఆయన స్వీకరిస్తాడు. అందుకని ఆయన అంటున్నాడు కీర్తనకారుడైన దావీదు, నా ప్రార్థనలను సిద్ధము చేసి కాచియుంతును. మొదటిది, నువ్వు ప్రార్థన చేసేవాడిగా ఉండాలి, ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. రెండవది, ఉదయమందే నీ ప్రార్థనను సిద్ధం చేసి కాచి ఉంచే వ్యక్తివిగా నువ్వు ఉండాలండి. హల్లెలూయా. చూడండి, మనం ప్రార్థన చేస్తున్నాం. మనం ప్రార్థన చేస్తూ మనము మన యొక్క ఉదయాన్నే దేవుని దగ్గర సిద్ధము చేసి మనం కాచి ఉంచే వ్యక్తిగా ఉన్నాం. అయినా కూడా మూడవ విషయం ఏంటంటే, నీ యొక్క సిద్ధము చేస్తున్న నీవు ఎలా ఉన్నావు అనేది కూడా దేవుడు చూస్తాడు. నీవెలా ఉన్నావు? ఆ యొక్క విలువ కలిగిన ప్రార్థనలు నీవు ఒక దుష్టత్వముతో, పాపముతో, ఒక మురికితో, లోకముతో, మాలిన్యముతో దేవుని దగ్గరికి తెస్తున్నావంటే ఆ యొక్క మాలిన్యాన్ని బట్టి ఆ ప్రార్థనను దేవుడు స్వీకరించాడండి. నీవు కలిగి ఉన్న ఆ చెడుతనమును బట్టి, నీవు కలిగిన పాపాన్ని బట్టి, నీవు ఆడుతున్న అబద్ధాన్ని బట్టి దేవుడు నీ ప్రార్థనా విన్నపాన్ని దేవుడు స్వీకరించడు ఆయన. అని నువ్వెప్పుడైతే సరి చేసుకుంటావో, నువ్వెప్పుడైతే సరి చేసుకుంటావో, నీవెప్పుడైతే ఆ యొక్క పరిశుద్ధతను నువ్వు కలిగి ఉంటావో, నీ ప్రార్థన పరిశుద్ధుడైన దేవుడు స్వీకరిస్తాడు. కొంతమంది ఇటువంటి ప్రవర్తన కలిగి ఉండి కూడా ప్రార్థనలు చేస్తున్నారు. కొంతమంది ఇటువంటి జీవితాన్ని సరి చేసుకోకుండా కూడా వారు వారు దేవుని కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఎలా స్వీకరించబడుతుంది నీ ప్రార్థన? బైబిల్ గ్రంథంలో చూస్తే సుంకరి, పరిసయ్యుడు అని ఇద్దరు ప్రార్థన చేయడానికి మందిరానికి వెళ్తారు. వారు ప్రార్థన చేస్తున్నప్పుడు సుంకరి పరిసయ్యుడేమో ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నేను ఈ యొక్క పనికి, ఈ యొక్క పాపి అయిన సుంకరి వలె నేను లేనందుకు నీకు వందనాలు, నేను వారానికి రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాను, నేను నీ కొరకు కానుకలు ఇస్తున్నాను, నీకు వందనాలయ్యా, నన్ను దీవించయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా అని తను చేసే కార్యముల గురించి ఆయన దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు.
ఇంకొక పక్క సుంకరి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని అంటున్నాడంటే, అయ్యా నేను పాపిని, నాలో దుష్టత్వం ఉంది, నాలో డాంబికత్వం ఉంది, నాలో అబద్ధం ఉంది, నేను నరహత్యను చేసిన వాడనే, నా నోరు పనికి మాలినదే, అయినా నన్ను క్షమించయ్యా అనే పశ్చాత్తాపము సుంకరిలోకి వచ్చింది. పాపినైనా నన్ను క్షమించయ్యా అని ధైర్యములు లేక ప్రార్థన చేసినప్పుడు అతని ప్రార్థనే నీతి ప్రార్థనగా, నిజమైన ప్రార్థనగా దేవుడు స్వీకరించాడండి. హల్లెలూయా. నీ ప్రార్థన స్వీకరించబడాలంటే మారు మనస్సు చాలా ప్రాముఖ్యం. నీ ప్రార్థన స్వీకరించబడాలంటే పశ్చాత్తాపము చాలా ప్రాముఖ్యం. నీ ప్రార్థన దేవుని యొక్క చెవిలోనికి వెళ్ళాలని, నీ ప్రార్థన దేవుడి దగ్గర నుంచి సమాధానం రావాలంటే నీ ప్రార్థన పరిశుద్ధమైనదై ఉండాలి, అది తగ్గింపు కలిగిన ప్రార్థన అయి ఉండాలి. అందుకనే అందుకనే మొదటి పేతురు పత్రికలో అపోస్తులైన పేతురు చెప్తా ఉంటాడు ఐదో అధ్యాయంలో, దీన మనస్కులై ఉండండి. పేతురు కూడా చెప్తూ ఉంటాడు, ఉందా నీ దగ్గర దీన మనస్సు? నీ నీ యొక్క జీవితాన్ని పరిశుద్ధంగా నీ యొక్క జీవితాన్ని పరిశుద్ధంగా ఉంచుకున్నావా? నీ యొక్క మనస్సును అపవిత్రమైన ఆలోచనలు లేకుండా, అపవిత్రమైన మనుష్యులకు చోటు ఇవ్వకుండా, పాపానికి, లోకానికి, శరీరాశలకి, లోకాశలకి చోటు ఇవ్వకుండా పరిశుద్ధంగా నీ యొక్క హృదయాన్ని, నీ యొక్క తలంపుల్ని కాచుకుంటున్నావా? దేవుడు అడుగుతున్నాడు, నీ ప్రార్థన జవాబు రావాలంటే, నీ ప్రార్థనకు సమాధానము రావాలంటే, నీ ప్రార్థనకు ఆయన సమాధానము, అది ఆ దేవుని సమాధానము రావాలంటే నీ ప్రార్థన దేవుని దృష్టిలో తగ్గింపు కలిగిన ప్రార్థనగా ఉండాలి. సుంకరి ప్రార్థన మనకు నేర్పిస్తున్నది అదే, తగ్గింపు నీ జీవితంలో ఉండాలి. తగ్గించుకో. దేవుడు ఆకాశమందు ఉన్నవాడని, నీవు భూమి మీద ఉన్నవాడువని గుర్తుపెట్టుకొని తగ్గించుకొని ప్రార్థన చేసినప్పుడే దేవుడు తన మనవులను నీకు ఆయన అనుగ్రహిస్తాడు. నీ మనవులకు ఆయన సమాధానం ఇస్తాడు. గర్వాన్ని, ద్వేషాన్ని, పాపాన్ని, శరీరాశల్ని పక్కన పెట్టేసి తగ్గించుకొని అడిగినప్పుడే దేవుడు నీ ప్రార్థనకు జవాబు ఇస్తాడు. పశ్చాత్తాపము కలిగి ప్రార్థన చేసినప్పుడే దేవుడు ఆ ప్రార్థనకు జవాబు ఇస్తాడు. నాలుగో విషయాన్ని చూస్తే పదకొండవ వచనంలో కనిపిస్తూ ఉంటుంది, నిన్ను ఆశ్రయించిన వారు సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక నిత్యము వారి నిత్యము ఆనందధ్వని చేయుదురు. Praise the lord, hallelujah. ఇక్కడ దా దావీదు, కీర్తనాకారుడైన దావీదు చెప్తూ ఆయన అంటున్నాడు, వారు ఆనందధ్వని చేస్తారు. ఎవరు? నిన్నాశ్రయించిన వారు.
నిన్ను ఆశ్రయించిన వారికి ఆనందమే, నిన్ను ఆశ్రయించిన వారికి ఆశీర్వాదమే, నిన్ను ఆశ్రయించిన వారికి భద్రతే ఉంటుందయ్యా అని కీర్తనాకారుడైన దావీదు చెప్తున్నట్లు మనకు కనిపిస్తుందండి. చూడండి, బైబిల్ గ్రంథంలో మొదటి సమూయేలు గ్రంథంలో హన్నా మనకు కనిపిస్తూ ఉంటుంది. హన్నా దేవుని మందిరంలోనికి వచ్చినప్పుడు హృదయం నిండా వేదన, హృదయం నిండా బాధ, హృదయం నిండా దుఃఖం, హృదయం అంతా కూడా ఆమె పగిలిపోయిన పరిస్థితుల్లో దేవుని దగ్గరికి వచ్చి తన విన్నపాన్ని సిద్ధము చేసి ఆయన దేవుని యొక్క పాదాల దగ్గర పెడుతుంది. అయ్యా, నాకు ఒక మగ బిడ్డను దయచేయి, నాకు ఒక మగ బిడ్డను దయచేయి, ఆ బిడ్డను నేను నీకే నేను సమర్పిస్తాను, అతను నేను నాజీరు చేసి అతన్ని ప్రతిష్ఠిత చేసి నీకే అప్పగిస్తానయ్యా అని అడిగినప్పుడు దేవుడు తన మనవును ఆలకించాడండి. ఎప్పుడైతే నీ ప్రార్థన దేవునికి మహిమకరముగా ఉంటుందో, ఎప్పుడైతే నీ ప్రార్థన దేవునికి మహిమ తెచ్చేదిగా ఉంటుందో, ఎప్పుడైతే నీ ప్రార్థన దేవునికి ఇష్టకరమైనదిగా ఉంటుందో, ఎప్పుడైతే నీ ప్రార్థన తగ్గింపు కలిగి పశ్చాత్తాపము కలిగి దీన మనస్సు కలిగి నువ్వు చేస్తావో ఆ ప్రార్థన జవాబు దయచేయబడుతుంది. అతి త్వరగా నీ ప్రార్థన జవాబు ఇవ్వబడుతుంది. అందుకే ఆయన అంటున్నాడు, హన్నా ప్రార్థన వినబడినది అని ఏలియా అంటున్నాడండి. ఏలి అంటున్నాడు ఏలి అంటున్నాడు హన్నా ప్రార్థన వినబడినది. హన్నా ప్రార్థన వినబడటమే కాదు, తనకు పిల్లలు పుట్టడమే కాదు, తన యొక్క బిడ్డను దేవుడు ఆయన ఆశీర్వదించటంలోను, దేవుడు ఆ యొక్క సమూయేలు బాలుడైన సమూయేలుతో మాట్లాడడంలోను, ప్రార్థన ద్వారా పుట్టిన ఆ యొక్క దేవుడు ద్వారా పుట్టిన బిడ్డతో దేవుడు మాట్లాడి, ప్రార్థన ద్వారా దేవుని ద్వారా పుట్టిన బిడ్డను దేవుడు ఒక ప్రవక్తగా, ఒక రాజైన దావీదును అభిషేకించేవాడిగా దేవుడు దీవించాడండి. ప్రార్థన ద్వారా నువ్వు పొందుకున్నది నీకు ఆనందాన్ని ఇస్తుంది. ప్రార్థన ద్వారా పొందుకున్నది నీకు ఆశీర్వాదాన్ని ఇస్తుంది. ప్రార్థన ద్వారా నువ్వు పొందుకుంటే అది నీకు ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని సమృద్ధిగా నీకు దయచేస్తుంది. ప్రార్థన ద్వారా పొందుకుంటున్నావా, లేదంటే మనుషుల్ని ప్రేరేపించి ప్రలోభాలుగా గురి చేసి నువ్వు పొందుకుంటున్నావా? వద్దు. దేవుని దగ్గర మోకరించు, దేవుని దగ్గర కన్నీరు కార్చు, దేవుని దగ్గర నీ హృదయాన్ని కుమ్మరించు, దేవుని దగ్గర నీ విన్నపాలను ఆయన సమర్పించు, దేవుని దగ్గర నీ యొక్క హృదయాన్ని, నీ యొక్క నీ యొక్క మనస్సును, నీ యొక్క నీ యొక్క హృదయాన్ని, నీ యొక్క శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకుంటూ నీ యొక్క ప్రార్థనా అవసరతను ఆయనకి తెలియచేయి. ఆయన నీ ప్రార్థనకు జవాబు ఇచ్చే దేవుడు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. నా నామమందు మీరు ఏం అడిగినను నేను మీ కొరకు చేతును అని చెప్పాడండి. ప్రియ దేవుని బిడ్డ, దేవుని ప్రార్థించాలి. ప్రార్థించటం మన అనుదిన జీవితంలో భాగమైపోవాలి. ప్రార్థించటం మన అనుదిన జీవితంలో ఒక జీవిత శైలి అయిపోయినప్పుడే నీ జీవితంలో క్రైస్తవ జీవితాన్ని, విశ్వాసపు జీవితాన్ని నీ విజయముగా, నువ్వు విజయవంతముగా నీవు ముందుకు నడవగలుగుతావు.
ఎప్పుడైతే క్రైస్తవ జీవితాన్ని నువ్వు జీవిస్తావో, విశ్వాసముతో నీవు జీవిస్తావో, అనేకులకి ఆశీర్వాదకరముగా ఉంటావు, అనేకులకి దీవెనకరముగా ఉంటావు, అనేకులకి అనేకులకి ఒక వెలుగుగా ఉండి దేవుని కొరకు ఒక వెలిగించబడిన ఒక దీపముగా నువ్వు వెలుగుచుంటా ఉంటావు. అందుకని ఆయన అంటాడు, మీ వెలుగును మీ మీ వెలుగును ప్రకాశింపనీయుడి, వెలుగుని ప్రకాశింపు చేయుడి అని అంటూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రార్థించు, విసుకగా ప్రార్థించు, నిత్యము ప్రార్థించు, అవి ఎడతెగక ప్రార్థించు. అప్పుడు నీ జీవితంలో దైవ దీవెనలు పొందుకుంటావు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.